Hi friends, Nunna market వచ్చాము. విజయవాడ నున్న ఎంట్రన్స్ గేట్ వన్. రెండు గేట్లు ఉంటాయండి.
రెండో గేట్ అన్న.
ఇది గేట్ వన్, కొంచెం ముందుకెళ్తే గేట్ టూ. వినాయకుడి బొమ్మలు ఇక్కడే అమ్ముతారు. చాలా వరకు అందరు ఇక్కడే కొంటారు వినాయకుడి బొమ్మలు. పెద్ద పెద్ద వినాయకుడి బొమ్మలు, చిన్నవి మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు అందుబాటులో ఉంటాయి. ఇంకా వినాయక చవితి ఒక నెలే ఉంది కాబట్టి ఈ వీడియో షూట్ చేస్తున్నాము. ఈ దారి పొడుగునా వినాయకుడి బొమ్మలే. ఇవి ఇంకా తయారవ్వలేదు. మనకు నచ్చిందని చెప్తే ఫినిషింగ్ ఇచ్చి ఇచ్చి ఇస్తారు. ఇవి ఇంకా రంగులు అవ్వలేదండి. లోపల చెప్పాను కదండి, చాలా రకాల బొమ్మలు ఉంటాయి. చాలా బాగున్నాయి కదండి ఈ సంవత్సరం వినాయకుడి బొమ్మలు. ముందుగా మీకోసం
ఆపి ఇది చెప్తాను నేను.
అన్ని మోడల్స్ బొమ్మలు ఉంటాయండి వినాయకుడి బొమ్మలు. అందరూ చూసుకోవడానికి వచ్చారు. దయచేసి బొమ్మలను టచ్ చేయవద్దు, అన్ని రంగులేసి ఉన్నాయి కదండి, టచ్ చేయకుండా చూసుకొని వెళ్ళిపోవాలి. వినాయకుడు చాలా పెద్ద వినాయకుడు. ఇది ఇంకో చోట అండి, ఆ పక్కనే దారి పొడుగునా ఉంటాయి కొట్లు. ఏ గూడెంలోకి వెళ్తే అక్కడ భారత్ మాత ఉంది. ఇవన్నీ వినాయకుడి బొమ్మలేనండి. ప్రతి గోడౌన్ పెద్ద గోడౌన్ ఉండిద్ది, అందులో వరుసగా పెట్టేస్తారు.
దాన్ని అటు వెళ్దాం.
చూసుకోవడానికి చాలా మంది వచ్చి వెళ్తున్నారు. Okay friends, bye friends.